11,020 కుక్కల్ని ఐడెంటిఫై చేసి ఈ టౌన్లో పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరగకుండా టీకాలు వేయించి సర్జరీ చేయించాం. దానివల్ల ఒక్కొక్క కుక్కకి 1500 రూపాయల వరకు ఖర్చు అయింది. ప్రతి కుక్కకి ఇప్పుడు సర్జరీ చేయించాం, ఆడ మగ కుక్కలు అనేవి. అంటే ఈ కుక్కలతోటి ఇలా స్టేట్లో, జిల్లాలో, స్టేట్లో నెంబర్ 1 తాడేపల్లిగూడెం మనం ముందుకెళ్ళాం. ముందుకెళ్ళాక మీకు కావాలంటే అక్కడ పశువుల హాస్పిటల్ దగ్గర ఇప్పుడు కూడా షెడ్లు కట్టి అన్ని ఆపరేషన్ థియేటరు, మనుషులకి లేని థియేటరు కుక్కలకు ఆపరేషన్ చేయడానికి ప్రొవైడ్ చేసాం. అది as per guidelines, supreme court orders. అంత అలా చేసి డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ తెచ్చి ఒక ఇన్స్టిట్యూషన్ ఇచ్చి ఆ 1150 కుక్కల్ని, 11,000 కుక్కల్ని మనం సర్జరీ చేయడం జరిగింది. అయితే ఈ కుక్కలు సర్జరీ చేసాం కానీ వాళ్ళు బర్త్ కంట్రోల్ సర్జరీ అంటే ఈ కుక్క సుమారుగా 7 సంవత్సరాలు వరకు జీవించి ఉంటుంది. 7 సంవత్సరాలకి ఈ బెడద మనకు తప్పదు. కానీ తర్వాత కూడా ఇన్ కేస్ ఫెయిలియర్ ఉంటాయి, సర్జరీ ఫెయిలియర్ ఉంటాయి. దాన్ని బట్టి ఇప్పుడు కుక్క జన్మించిందంటే 10 పిల్లలు ఎట్టేస్తుంది, ఆ 10 పిల్లలు ఇంకో 10 పిల్లలు ఎట్టేస్తుంది. ఇప్పుడు మనం ముగ్గురు చెప్పండి, ఇంకో ముగ్గురు చెప్పండి అంటే అది అలాగలా మళ్ళీ దాన్ని పూర్తి స్థాయిలో మనం అరికట్టలేం.